ప్రభుత్వాలకు సంబంధించి ఆయా ప్రభుత్వాలు గతంలో ప్రభుత్వాలు ఈ కౌలు రైతులకు సంబంధించిన చట్టాల రూపకల్పన విషయంలో కానీ లేకపోతే కౌలు రైతులకు సంబంధించిన ఎట్లాంటి హామీలు ఇచ్చారు?
అదే సార్, మామూలుగా ఈ మధ్యకాలంలో అంటే ఈ 2 దశాబ్దాల్లో వచ్చిన ఇదేంటంటే లెఫ్ట్ పార్టీలు, రైతు సంఘాలు అందరూ బలంగా కొట్లాడంగా 2011లో భూ అధీకృత సాగుదారుల చట్టం వచ్చింది. ఓకే సార్, అది కొంత అమలైంది. తర్వాత కేసీఆర్ వచ్చినాక కొంచెం బీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులకు వ్యతిరేకంగానే పోయింది. అంటే మేము కౌలు రైతులను సీరియస్గా గుర్తించమని చెప్పారు. సరే, అది ఒక ఎపిసోడ్. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే కౌలు రైతులకు తప్పకుండా హామీలు ఇచ్చారు సార్. దాంట్లో 2-3 హామీలే మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటంటే ఒకటి, రేవంత్ రెడ్డి గారు ఓపెన్ లెటర్ రాశారు. ఎప్పుడు 13వ తేదీ 9వ నెల 2022లో కౌలు రైతుల బాధలు నాకు బాగా తెలుసు, మా ప్రభుత్వం మేము గాన ప్రభుత్వం ఏర్పడితే కౌలు రైతులను తప్పకుండా ఆదుకుంటామని ఒక ఓపెన్ లెటర్ రాశారు. తర్వాత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మా అందరి సమక్షంలో హామీ ఇచ్చారు, ఇది ఒక దేశవ్యాప్త సమస్య, వాస్తవ సాగుదారులను మేము వస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకుంటామని. తర్వాత వరంగల్ డిక్లరేషన్ అని కాంగ్రెస్ పార్టీ ఒక డిక్లరేషన్ చేసింది. దాంట్లో కూడా కౌలు రైతులకు తప్పకుండా మేము ఆదుకుంటామని హామీ ఇచ్చారు. సార్, ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన 6 గ్యారెంటీస్లో అంటే టాప్ అని వాళ్ళు చెప్పారు కదా, ఆ 6 గ్యారెంటీస్లో కూడా కౌలు రైతులకు ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పారు. కాబట్టి సార్, ప్రతి సందర్భంలో వాళ్ళు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినందుకే కౌలు రైతులు ఎక్కువ ఉన్న చోట్ల వాళ్ళు ఎక్కువ సీట్లు కూడా గెలిచారు. ఖమ్మం లాంటి ప్రదేశాల్లో వాళ్ళు 10కి 9 మంది గెలిచారు. అంటే రూరల్ ఏరియాలో ఎందుకు కాంగ్రెస్ ఎక్కువ గెలిచింది? కౌలు రైతులు చెప్పారు, మేము ఇంత గోసపడుతున్నాము, ఎవరన్నా ఆదుకునేటోళ్ళు మాకు ఉంటే వాళ్ళకు ఓటేయాలనుకుంటున్నామని చెప్పారు. నిజంగా వీళ్ళు దానికి తగినట్లు హామీ ఇచ్చారు, ఓట్ల రూపంలో మలుచుకున్నారు. కానీ ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది సార్, వచ్చే నెల వస్తే ఇంతవరకు కౌలు రైతుల గురించి ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. మేము వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలిసాము, రెవెన్యూ శాఖ మంత్రి గారి కౌలు రైతుల కార్డు ఆయన పరిధి కిందకే వస్తుంది కాబట్టి రెవెన్యూ శాఖ మంత్రి గారిని కలిసాము, ఉపసంఘంలోని అందరూ మంత్రులను కలిసాము. తర్వాత వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ను ఒక డే లాంగ్ కౌలు రైతుల గురించి డిస్కషన్ చేశారు మే 12వ తేదీ. కానీ సార్ ముందుకు పోవట్లేదు. అంటే విషయము ఇంకా 2 సంవత్సరాలు అయిపోయింది, సగం కాలం అయిపోయింది. కౌలు రైతుల గుర్తింపు ఇప్పుడు ఈరోజు క్యాబినెట్లో కూడా వాళ్ళ గురించిన ఒక ముచ్చట కూడా వస్తుందో లేదో తెలియదు.